దేవుని వాక్యాన్ని మనం వింటాం. ఆ వాక్యాన్ని మన జీవితంలో ఫలింపు రాకుండా ఉండులాగిన అపవాది ఏదో ఒక రీతిగా టార్గెట్ చేసి దాన్ని ఎత్తుకుని పోతుందంట. ఎందుకనంటే సత్యమైనటువంటి వాక్యము నీ జీవితంలో నెరవేర్పు లేకుండా ఉండులాగున అపవాది వస్తుంది, దాన్ని ఏం చేస్తుంది? ఎత్తుకొని పోతుందంట. ప్రశ్న వేస్తుంది, ఇది నిజమా? ఇట్లా జరుగుతుందా? ఇలా జరుగుతుందా? నిజంగా ఒక వ్యక్తి జీవితంలో వాక్యము నెరవేర్పుగా ఉండాలంటే ఆ వాక్యమును విశ్వాసము అనేటువంటి నీళ్లతో తడపాలి. హల్లెలూయా. లేదు అనంటే ఏ వాక్యము ఎవరి జీవితంలో ఎప్పుడు ఫలభరితంగా మారదు. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఒక భూమిలో విత్తనాన్ని వేసావు, నీళ్ళేం పోయలేదు అనుకోండి, ఉపయోగం ఏమైనా ఉందా? రోజు వెళ్ళి చూసిరా, ఈ రోజు నాటి రేపురా ఎల్లుండిరా, ఏదైనా ఉపయోగం ఉందా? నో. దానికి ఏం వేయాలి? నువ్వు నీరు పోయాలి, దానికి నీరు పోయాలి. విశ్వాసం అనేటువంటి నీరు కనుక నీలో లేకపోతే వాక్యము ఏ విధంగా ఫలింపులోనికి ఉండదు.